రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలంలో 72 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని, ఉచిత కరెంటు ఇస్తున్నామన్నారు.
ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసి మా చిత్తశుద్ధి చాటుకున్నామన్నారు. ప్రజల ఆశీర్వాదం ఎప్పుడూ ఈ ప్రభుత్వంపై ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చిన్న మల్లయ్య, పోకల దేవదాస్, దుబ్బాక అమరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఆవుల సుశీల గారు,
అన్న ఇటు చూడన్నా. అన్నా.
సాగర్ అంశమ్మ గారు.
ఇంకా జరగాల. ఓకేనా.
చిట్యాల మున్సిపాలిటీ, చిట్యాల మండల గ్రామాలకు సంబంధించి 72 కళ్యాణ లక్ష్మి చెక్కుల్ని, షాది ముబారక్ చెక్కుల్ని పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమంతో పాటుగా ఈరోజు అనేక రంగాల్లో అభివృద్ధిలో కూడా వేగంగా ముందుకు పోతున్నటువంటి ఒక పరిస్థితి ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మహిళా సోదరుమణులకు ఇప్పటికే ఉచితంగా బస్సు ప్రయాణంతో పాటు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, దాంతోపాటు ఈ కళ్యాణ లక్ష్మి లాంటి చెక్కులు కూడా వెను వెంటనే ఇవ్వటం అనేటువంటిది వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. 2-3 రోజుల క్రితం జరిగినటువంటి రైతు రుణమాఫీతోని మరింత ఆనందంతో ఇటు రైతాంగ కుటుంబం నుంచి వచ్చినటువంటి మహిళల ముఖాల్లో ఆనందం చూస్తా ఉంది. గత పాలకులు, గత ప్రభుత్వము ఏనాడు కూడా రైతు రుణమాఫీ అని చెప్పారు కానీ 100% రుణమాఫీ చేసినటువంటి దాఖలాలు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి మాట ప్రకారంగా వరంగల్ డిక్లరేషన్ లో 2 లక్షల రుణాల్ని మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించి చిత్తశుద్ధిని చాటుకున్నటువంటి ప్రభుత్వంగా ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు. కాబట్టి ప్రజల దీవెనలు, ప్రజల ఆశీర్వాదము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఎప్పుడూ ఉంటదని చెప్పేసి మహిళా లోకం చెప్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తాం. మునుముందు రాష్ట్రంలో సంక్షేమము, అభివృద్ధితో పాటుగా ఈ నియోజక అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేస్తాం, కష్టపడతాం. ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారి సహకారంతో నియోజకవర్గాన్ని